ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ యొక్క సహాయ సహకారాల వల్ల, మీ సపోర్ట్ వల్ల ఇక్కడ మేము చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం నేను కానీ, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి కానీ, లేకపోతే నా కుమార్తెలు ప్రత్యూషాదేవి కానీ, వందనా వందనాంబిక కానీ, జనశ్రేణులు కానీ, గత రెండేళ్లుగా మేము ఏ కార్యక్రమం చేసినా దాన్ని నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో పాటు ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. మీ అందరి సహకారంతో గెలిచాను. రాజానగరం నియోజక నియోజకవర్గ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మంచి మనసుతో, స్థానికుడనే నమ్మకంతో, ఒక రైతు బిడ్డ మనవాడు అనే నమ్మకంతో వారందరూ కూడా వారు ఆశీర్వదించారు, అసెంబ్లీకి పంపించారు. ఈరోజు ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నామనంటే మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, రాజానగరం నియోజకవర్గ ప్రజలు, మీ అందరితో పాటు అన్నిటికంటే ముఖ్యంగా మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు అవకాశం ఇవ్వడం, దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజున సరే బత్తుల బలరామకృష్ణ అయితే బాగానే ఉంటుందని చెప్పేసి వారు కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడం వల్లే ఇవన్నీ గెలుపు కారణమని నేను భావిస్తున్నాను. ఈ గెలుపు సందర్భంగా ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు సపోర్ట్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రజలను కానీ మిమ్మల్ని కానీ ఎవరికి ఎప్పుడు ఏ ఇబ్బంది రాకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిస్థితులు కానీ గమనించినట్లయితే లక్షల కోట్ల అప్పులతో, ఖజానా ఖాళీతో భయానకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఎదురవుతున్నాయి. కుప్పలు తిప్పలుగా అప్పులుగా అనిపిస్తున్నాయి తప్ప ఎక్కడ ఎలాంటి అవకాశాలు కానీ ప్రజలకు మంచి చేయడానికి కానీ ఏ అవకాశాలు కూడా కనిపించట్లేదు. పూర్తి స్థాయిలో అప్పుల్లో కూరుకుపోయింది రాష్ట్రం అంతా. ఏ కార్యక్రమం చేద్దామన్నా ఒక్క రూపాయి కూడా లేని ఖజానా, ఎక్కడ చూసినా పెండింగ్ బకాయిలు, అప్పులతో గగ్గోలు పెడుతున్న కాంట్రాక్టర్లు, సప్లయర్లు దర్శనమిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా ఏ వైపు చూసినా పర్వాలేదు ఇది కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేది ఎక్కడ కనిపించట్లేదు.
అంటే వీళ్ళంతా గతంలో లోపల పూర్తి స్థాయిలో ఒళ్ళంతా కన్నాలు పడిపోయి, బెజ్జాలు పడిపోయి, భయంకరమైన బాధలున్నా సరే పైకి తెలియకుండా పైన ఒక చొక్కా వేసుకుని చిరునవ్వు నవ్వుతూ జనాలకు అందరికీ కూడా మోసం చేశారు తప్ప లోపల మాత్రం డొల్లే ఉందనేది ఇప్పుడు అర్థమవుతుంది. మన రాజానగరం నియోజకవర్గంలో ముఖ్యంగా నేను ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు రివ్యూ చేశాను. నూటికి తొంభై ఎనిమిది శాతం అన్ని డిపార్ట్మెంట్లు ఏ డిపార్ట్మెంట్ విడిచిపెట్టకుండా రివ్యూలు చేస్తే ఇప్పుడు ఇక్కడ కానీ చూసినట్లయితే రెండు వందల పదహారు కోట్ల పదిహేడు లక్షల రూపాయల బకాయిలు ఉన్నాయి. అంటే పెండింగ్ బిల్లులు కాంట్రాక్టులకు ఇవ్వాల్సినవి మనం చూసినట్లయితే రెండు కోట్ల పదహారు లక్షల పదిహేడు వేల రూపాయలు. సాగునీరు రైతులకు ఇచ్చే సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు నిమిత్తం ఈ పంప్ హౌసుల తాలూకా ఏదైతే ఉందో ఈ పంప్ హౌసులు రన్ చేసే మెయింటెనెన్స్కి రూపాయి కూడా ఇవ్వకుండా మభ్య పెట్టి వాళ్ళందరి చేత కూడా పంపులు నడిపించారు ఇప్పటి వరకు. అందులో రెండు పంపులు పనిచేయట్లేదు. అసలు రెండు పంపులు పనిచేయని విషయం కూడా ప్రజలకు తెలియకుండా ఎంతవరకు రన్ అయితే పంపులు అంతవరకు రన్ చేశారు తప్ప దాని మీద రిపేర్లు కానీ మరమ్మతులు కానీ చేయకుండా ఈ యొక్క ఇప్పటి వరకు అలా పెండింగ్ పెట్టించారు. ఇప్పుడు కనీసం మనం కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు నీరు ఇవ్వాలి అని అంటే ఆ పెండింగ్ బకాయిలు ఓన్లీ లిఫ్ట్ ఇరిగేషన్ నిమిత్తం పద్దెనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఈ రోజు వరకు పెండింగ్ బిల్లు ఉంది. పద్దెనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు పెండింగ్ బిల్లులతో కాంట్రాక్టులు గగ్గోలు పెడుతుంటే ఈరోజు ఈరోజు సాగునీరు ఎలా అందించాలో అర్థం కావట్లేదు. ఏ కాంట్రాక్టర్ని అడిగినా మా పాత బిల్లు వస్తేనే కానీ మేము పంపులు ఆన్ చేయలేమండి, దాని రిపేర్లు చాలా ఉన్నాయి, దానికి మేము ఇవ్వాల్సినటువంటి స్పేర్ పార్ట్లు అంతా కూడా దాన్ని కొత్త కొత్త వెయ్యాలి, అవి వెయ్యాలి అని అంటే పద్దెనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు పెండింగ్ ఉంటే ఏం చేయమని అడుగుతున్నారు వాళ్ళు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ మరొక భయంకరమైన విషయం ఏంటంటే ఏ డిపార్ట్మెంట్ చూసినా పెండింగ్ ఉంది. సీతానగరం రోడ్డు కానీ మనం చూసినట్లయితే పదహారు కోట్ల రూపాయలు బిల్లు పెండింగ్ ఉంది. హడావిడిగా చేశారు, దాని మీద ఏదో ఎంతసేపు హడావిడి కలర్ పూయడానికి ట్రై చేశారు తప్ప ఆ సీతానగరం రోడ్డు అనేది పూర్తి చేయడానికి ఎలాంటి ప్రయత్నం కూడా చేసినట్లు కనిపించట్లేదు. అవకాశం ఉన్న చోటల్లా రంగులు పూసేశారు, పై పైన మెరుగులేశారు, ఏదో పేపర్ పూతలాగా పైన ఏదో హడావిడి చేశారు తప్ప దాని మీద న్యాయపరమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి. అలాగే ఎక్కడా కూడా ఎలక్ట్రికల్ పోల్స్ షిఫ్టింగ్ చేయలేదు, ఏమీ చేయకుండా బాగున్న చోట క్లియర్గా ఉన్న చోట కొంత రోడ్డు ఏదో హడావిడిగా పోసి క్వాలిటీ లేని రోడ్డు పోసి మబ్బు పెట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు చూస్తే అది పదహారు కోట్ల రూపాయల బిల్లు పెండింగ్ ఉంది. ఆ కాంట్రాక్ట్ను పిలిచి మనం అడిగినట్లయితే ఆ కాంట్రాక్టర్ ఒకటే చెప్తున్నాడు, సార్ మాకు బిల్లులు లేవు, హడావిడి చేసి మమ్మల్ని అంతా ఏదో ఒత్తిడి చేస్తే మేము చేసాం తప్ప, దొరికిన కాడికి అప్పులన్నీ చేసాం తప్ప మేము ఏది రోడ్డు చేయలేము, మేము చేతులు ఎత్తేస్తున్నాము, దాన్ని ఎవరు పట్టించుకోలేదు, మమ్మల్ని మాయ చేసేది హడావిడి చేశారు తప్ప ఎక్కడ ఏ బిల్లు రాలేదు, ఇంకా మాకు ఎక్కడ అప్పు కూడా పుట్టట్లేదని చెప్పేసి ఆ సీతానగరం రోడ్డు తాలూకా కాంట్రాక్టర్ కూడా చాలా బాధపడుతున్నారు. అంతేకాకుండా చూస్తే సో ఇక్కడ మరిన్ని విషయాలు కానీ చూసినట్లయితే మనకి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో వీళ్ళు మొదలెట్టిన పనికి ఎక్కడ రూపాయి కూడా ఇవ్వలేదు. రాజానగరం నుంచి కలవచర్ల మీదుగా గాదరాట్ రోడ్డు అన్నారు, ప్రారంభించారు, కానీ వాళ్ళు కూడా పది రూపాయలు కూడా ఇవ్వలేదు. ఆరు కోట్ల రూపాయలు బిల్లు పెండింగ్ ఉందని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ పని ఆపేశారు. అలాగే సంపద నగరం రోడ్డు కూడా మొదలుపెట్టి ఆ రోడ్డు కూడా ఆపేశారు. ఇప్పుడు కోరుకొండ నుంచి మనకు ముగ్గళ్ళు వెళ్ళే రోడ్డు కూడా ప్రారంభించి అది కూడా మేము పని చేయలేమండి, ఇప్పటి వరకు చేసాం కానీ మాకు బిల్లులు లేక ఏ పని చేయలేకపోతున్నాం అని చెప్పి కాంట్రాక్టర్లు మాట్లాడుతున్నారు. అదే హౌసింగ్ కూడా చూస్తే ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలు పెండింగ్ ఎట్టి కూర్చున్నారు వీళ్ళు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా కొన్నిటికి ఏదైతే ఈ యొక్క శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మేము గుళ్ళకి డబ్బులు ఇస్తామని చెప్పింది, ఈరోజు కూడా నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. అంటే అది అభయం ఇచ్చారు తప్ప ఎక్కడ ఏది బిల్లు ప్రాసెస్ జరగలేదు. బిల్లులు వస్తాయని ఆశ చూపించి పనులు చేసినట్టే కానీ ఇక్కడ ఎక్కడ కూడా పనులు చేసినట్టు కనిపించట్లేదు. అలాగే కొద్దిగా జలకళ పేరుతో కొన్ని బోర్లు కొట్టి కాంట్రాక్టులు హడావిడి చేశారు. ఈరోజు అది కూడా అరవై ఎనిమిది లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. అసలు దాని మీద బోర్లే వేయలేదు, అరవై ఎనిమిది లక్షల రూపాయలు పెండింగ్ కనిపిస్తుంది. ధాన్యం రైతులు మళ్ళీ ఇప్పుడు క్రాప్ సీజన్ మొదలైపోయింది, పంటలు పండి వేసేస్తున్నారు రైతులు, నార్మల్ పోస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఊడుపులు మొదలైనవి. పద్నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఈ నియోజకవర్గానికి సంబంధించి ధాన్యం రైతులకి డబ్బులు రాకుండా కూడా పెండింగ్లో ఉండిపోయింది. కానీ అంటే ఈ పంట వేయాలి అని అంటే గతంలో అమ్మిన ధాన్యం డబ్బులు రావాల్సి ఉంది. ఆ డబ్బులు వస్తే మళ్ళీ పెట్టుబడిగా మార్చుకుని ఆ డబ్బులు రైతులు మళ్ళీ పంటలు వేసి కూలీలకు కానీ దాని ఎరువులు కానీ పురుగుల మందులు కానీ వాడుకోవాల్సిన పరిస్థితుల్లో పద్నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఒక మన నియోజకవర్గానికే ఉంది ఇక్కడ. అదేవిధంగా చూస్తే జలజీవన మిషన్ జలజీవన మిషన్ తాగునీరు ఇవ్వడానికి ఇంకా ఎక్కడ తాగునీరు పూర్తిగా ఇవ్వలేదు. కానీ ఎక్కడైతే పని చేశారో ఆ పని కూడా కాంట్రాక్టర్లు ఒత్తిడి చేసి ముప్పై ఏడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు పెండింగ్ పెట్టేశారు. అంటే ఏ పని చేసినా గ్రాఫిక్స్లో చూపించి నీకు బిల్లులు వస్తాయని చెప్పి ఏదో చిన్న పెద్ద పనులు చేయించారు తప్ప ఎక్కడ కూడా బడ్జెట్ లేకుండానే అప్పుడు పనులు చేశారు. బడ్జెట్ ఉందని చెప్పి మోసపూరితంగా ఈ కాంట్రాక్టులు చెప్పి కాంట్రాక్టులు మోసం చేయడం, ప్రజలు మోసం చేయడం తప్ప ఎక్కడ రూపాయి ఉన్నటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది ఇక్కడ.
ఎక్కడ చూసినా అదే విధంగా చూస్తే ఎన్ఆర్జీఎస్ ఉంది. మన ఎన్ఆర్జీఎస్లోకి వస్తే ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు వాళ్ళ జీతాలు పెండింగ్ ఉంది. వాళ్ళ జీతాలు అని అంటే ఆ ఒక్క వర్క్ చేసినందుకు డైలీ వేజ్ లేబర్స్కి ఏదైతే ఉందో ఆ డైలీ వేజ్ లేబర్తో కూడా ఆరు కోట్ల ఎనభై లక్షలు ఉంది. వాళ్ళు ఏదో కడుపులోకి ఏదో కొంచెం బియ్యం కొనుక్కుని కొంచెం గంజి కాసుకుందాం అనుకుని ఆ పనికి వెళ్తే పనికి ఆహార పథకానికి ఉపాధి హామీ పథకంలోకి వెళ్ళి పని చేసుకునే వాళ్ళు కూడా ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు పెండింగ్ పెట్టారు. ఏ పంచాయతీలో చూసినా నిధులు కొరత, ఎక్కడ పంచాయతీలో నిధులు లేవు. ఎవరిని అడిగినా కొంచెం సీజన్లో అంతా కూడా రైన్ సీజన్ వచ్చేస్తుంది, ఈ యొక్క దీనివల్ల అనా అనారోగ్యాలు పాలైపోతారు, సీజన్ సీజనల్ వ్యాధులు వస్తాయి, ఇక్కడ అన్ని రకాలుగా కూడా మలేరియా డెంగ్యూ అన్నీ కొంచెం ఉన్నాయి, కొంచెం అన్నీ చేయాలి అని అంటే ఏ పంచాయతీకి వెళదామన్నా మా దగ్గర రూపాయి లేదని మేమే ఆల్రెడీ పెట్టుబడి పెట్టాము, ఇప్పటి వరకు దాన్ని ఎవరు కూడా భర్తీ చేసేవాళ్ళు లేరు అని చెప్పి కనీసం చిన్న చిన్న ఉద్యోగస్తులు సెక్రటరీలు సైతం కూడా పెట్టుబడులు పెట్టి మా డబ్బులు రాలేదని చెప్పి గబ్బులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా బడ్జెట్ గోల తప్ప ఇంకేం లేదు, ఎక్కడ రూపాయి లేదు, పూర్తి ఖజానా ఖాళీ, లక్షల కోట్ల అప్పులు, ఏమీ అర్థం కావట్లేదు. అసలు ఎలా అభివృద్ధి చేయాలి అనేది కూడా అర్థం కాని స్థితిలో ఇక్కడ ఉంది. ఇవన్నిటిని పూర్తి స్థాయిలో చూసాము. చూస్తే ఈ యొక్క రెండు వందల పదహారు కోట్లు బకాయిల కోసం, అదేవిధంగా నేను కొన్ని ప్రపోజల్లు కూడా తయారు చేశాము. మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా పరిశీలించాము. ఏ డిపార్ట్మెంట్కి ఏం అవసరం అవుతుంది అనేది కూడా చూస్తే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయాలనేది కానీ చూసినట్లయితే మాకు సుమారు రాజానగరం నియోజకవర్గంలో మనకు సీసీ డ్రైన్లు కావాలి. ఇప్పుడు సీసీ డ్రైన్లు గ్రామాల వారీగా అన్ని గ్రామాల్లోనూ కూడా పరిశీలించి అసలు ఏ గ్రామంలో ఎంత అవసరం ఉందని కానీ చూసినట్లయితే ఎనభై ఏడు పాయింట్ అరవై ఐదు ఎనభై ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల రిక్వైర్మెంట్ ఉంది సీసీ డ్రైన్లు. దీనికి అంతా మంచి ప్రపోజల్ తయారు చేశాము. త్వరలో సంబంధిత అధికారికి, అదేవిధంగా సంబంధించినటువంటి మంత్రి శాఖకి, మా యొక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా అందజేస్తున్నాము. వాటర్ సప్లై అసలు రాజానగరం నియోజకవర్గంలో తాగునీరు సమస్య నిర్మూలన జరగాలి అని అంటే పూర్తి స్థాయిలో నిర్మూలన మనం జరగాలి, మంచినీరు చక్కగా అందరూ తాగాలి అంటే మూడు వందల ఇరవై ఒక్క కోటి పాయింట్ అరవై ఎనిమిది లక్షల రూపాయలు అవసరం అవుతుంది. ప్రతి గ్రామాన్ని కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతోని సర్వే చేయించి ఎక్కడెక్కడ ఏం తేడాలు ఉన్నాయి, నీరు మంచినీటి కొరత ఎక్కడ ఉందని చూస్తే మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు ఇక్కడ అవసరం ఉంది. అదేవిధంగా చూస్తే పంచాయతీ రోడ్లు పంచాయతీ రోడ్లు కానీ మనకి ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అసలు ఏ రోడ్లోని కూడా చూస్తే ప్రయాణం చేయడానికి అవకాశం లేకుండా అయిపోయింది. అలాంటి పరిస్థితిలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా మనం ఖచ్చితంగా ఈ రోడ్లను డెవలప్ చేయాలంటే నూట యాభై నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు అవసరం అవుతుంది. అదేవిధంగా మనకి సీతానగరం రోడ్డు కూడా చూస్తే ఆ యొక్క గతంలో ఉన్నటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో దాన్ని రివైజ్ చేయాలని చెప్తున్నారు వాళ్ళు. గతంలో డెబ్బై కోట్లకి చేశారు, లేదంటే డెబ్బై కోట్లకి సరిపడగా వర్క్ చేసి మేము వదిలేసిపోతామని చెప్పి చెప్తున్నారు. దాన్ని నూట నాలుగు కోట్లు రివైజ్ చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన కూడా ఒకటి ఉంది. అదేవిధంగా చూస్తే మనకి ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్ఎన్బి రోడ్లు ఏదైతే ఉన్నాయో ఈ రోడ్లన్నీ కూడా మళ్ళీ మెయింటెనెన్స్ చేసి చక్కగా సరిచేయాలంటే నూట ముప్పై కోట్ల అవసరం ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇంకా పంపింగ్ స్కీముల దగ్గరికి కానీ వచ్చినట్లయితే అసలు ఈ యొక్క ఇరిగేషన్ సిస్టమ్ అనేది చాలా భయంకరంగా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా చాగల్నాడు పంప్ హౌస్లో పంపులన్నీ పోయినాయి, పురుషోత్తపట్నం దాంట్లో అవి కూడా పోయినాయి, కాటవరం పంపింగ్ స్కీములు అయ్యి పోయినాయి, తొరిగేట పంపింగ్ స్కీములు అయ్యి పోయినాయి. అన్నీ కూడా ఇప్పుడు రీప్లేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. శిథిల వ్యవస్థకి వెళ్ళిపోయినాయి. ఎక్కడ ఏ పంపింగ్ స్కీమ్ కూడా పనిచేయట్లేదు. అసలు నీళ్లు రైతులు సాగునీరు ఎలాగ ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదు. పంటల టైం వచ్చేసింది. ఈ పరిస్థితులు ఏం చేయాలనే దాని మీద కూడా చాలా ఇబ్బందిగా భయానకంగా కనిపిస్తున్న పరిస్థితులు చూస్తుంటేనే ఆ భయానకమైన పరిస్థితుల్లో ఈవేళ ఎన్డీఏ కూటమి ద్వారా ప్రభుత్వం ఏర్పడింది. దీన్ని అధిగమించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే సూరంపాలెం రిజర్వాయర్ ఉంది. సూరంపాలెం రిజర్వాయర్లో కూడా ఒక లిఫ్ట్ ద్వారా కానీ మంచి కెనాల్ వేసి దానికి మనం చేయకపోతే చాలా పదిహేను వందల అరవై మూడు ఎకరాలు పంట నష్టపోతున్నారు రైతులు నీళ్ళు లేక. దానివల్ల అది కూడా పని ఆగిపోయింది. కెనాల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే సబ్ కెనాల్స్ ఉన్నాయో ఈ ఇరిగేషన్ సంబంధించినటువంటి కెనాల్స్ అన్నీ కూడా పూడికలు తీయించాలి. యాభై నాలుగు కోట్ల రూపాయలు అవసరం ఉంది దీనికి. పూడికలు అసలు కనీసం ఎప్పుడైతే లిఫ్ట్ ఇరిగేషన్లో స్టార్ట్ అయినాయో ఓ పురుషోత్తపట్నం కానీ చాగల్నాడు కానీ అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఎవరు పూడికలు తీసినటువంటి పరిస్థితి లేదు. మొత్తం పూడికిపోయినాయి. ఇక్కడ కాలువలు నీళ్లు విడిచిపెట్టినప్పుడు కూడా ఆ యొక్క సైడ్ పిల్ల కాలువల ద్వారా రైతులకు నీళ్లు అందట్లేదని గోల పెడుతున్నారు. మధ్యలోనే ఆగిపోతుంది నీరు అంతానే, చివరి ఎకరానికి వెళ్ళట్లేదు. కానీ ఇది కూడా భయానకంగా ఉంది. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే డ్రింకింగ్ ఈ ఖచ్చితంగా ఈ పూడికలు అర్జెంటుగా తీయించాల్సి ఉంది. అలాగే మనం ఏదైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో అవి కూడా చాలా అన్నీ కూడా మధ్యలో ఆగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవి కాకుండా చూస్తే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఆగిపోయినాయి. అసలు ఏదైతే హడావిడిగా మనకి రఘుదేవపురంలో హడావిడిగా శంకుస్థాపన చేస్తారో ఇప్పటి వరకు దానికి ఎలాంటి పర్మిషన్లు లేవు, ఎలాంటి శాంక్షన్ లేవు, ఎవరు వర్క్ కూడా స్టార్ట్ చేయలేదు. తొరిగడ్డకి మూడు సార్లు శంకుస్థాపన చేశారు కానీ ఇప్పటి వరకు టెండర్ ఫైనలైజ్ అవ్వలేదు.
ములకల్లంక బ్రిడ్జి మాట అనేది అసలు ఈ ఐదేళ్ళు ఒకసారి కూడా రాలేదు. ములకల్లంక బ్రిడ్జి విషయంలో గడిచినటువంటి ఐదేళ్లలో కూడా కనీసం ఒక తాపి సున్న వేసే బ్రిడ్జి పనులు చేసిన పరిస్థితి లేదు. ములకల్లంక బ్రిడ్జి గతంలో ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ముందు ఎలక్షన్ ముందు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. బొబ్బుల్లంక బ్రిడ్జి కూడా సేమ్. అది మొన్న వరదలు వచ్చినప్పుడు మిచాంగ్ తుఫాన్ టైంలో ఆ ఉన్న బ్రిడ్జిని కూడా పగలగొట్టేశారు తప్ప అక్కడ బ్రిడ్జి అనేది పనులు టెండర్ పిలిస్తే కూడా ఎవరు రాలేదని చెప్పేసి ఆ టెండర్ కూడా ఫైనలైజ్ అవ్వలేదు. తొరిగాడు రెండుసార్లు కలెక్టర్లు కొబ్బరికాయలు కొట్టించారు కానీ ఓన్లీ కొబ్బరికాయలు కొట్టడమే కానీ అక్కడ టెండర్ ఇప్పుడు వరకు కూడా ఫైనలైజ్ అవ్వలేదు. తొరిగడ్డ పనులు కూడా అలాగే ఉండిపోయినాయి. సీతానగరం రోడ్డు పనులు అలాగే ఉండిపోయినాయి. తొరిగడ్డ పంపింగ్ స్కీమ్ పనులు అలాగే ఉండిపోయినాయి. అలాగే ఏ బొబ్బులంకది అలాగే ఉండిపోయింది. ములకల్లంక బ్రిడ్జి అలాగే ఉండిపోయింది. అసలు ఎక్కడ ఏ పని అవ్వలేదు. ఈ యొక్క are and B రోడ్లు అవ్వలేదు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ చూస్తే ఎక్కడెక్కడ పెండింగ్ ఉండిపోయినాయి. భయానకమైన పరిస్థితుల్లో రాజానగరం నియోజకవర్గం ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం చూస్తే అక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ బిల్లులు లేవు, ఎక్కడ ఎలాంటివి లేవు. ఇవన్నిటికంటే కూడా ఇక్కడ పరిస్థితులు చూస్తే భయంకరంగా ఉంటే వీటిలన్నిటిని అధిగమించడానికి మా యొక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో కసరత్తులు ప్రారంభించారు. ఖచ్చితంగా మూడు నెలల లోపల అన్నీ కూడా పూర్తి స్థాయిలో ట్రాక్ మీదకి ఎక్కిస్తారు. మాకు కూడా పూర్తి ధైర్యాన్ని ఇచ్చారు పిలిచి. ఖచ్చితంగా ఇవన్నిటిని అధిగమించి ప్రజలకు ఇచ్చిన మాట, ప్రజలకి మంచి సుపరిపాలన అందిద్దాము అనే విషయం మీద వాళ్ళకు చాలా ఖచ్చితంగా నిలబడి ఉండి మాకు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఉన్న ఇబ్బందులందరూ అన్నిటిని కూడా త్వరలో అధిగమించి ఈ యొక్క వీళ్ళ పెండింగ్ బిల్లుల విషయాల్లో కూడా అప్పుడే ప్రాసెస్ స్టార్ట్ చేసాం. రా వీళ్ళ కాంట్రాక్టులు కూడా బిల్లులు కొంచెం ఇప్పించి పనులన్నీ కూడా పూర్తిగా ముందుకు తీసుకెళ్తాం. రైతులకు రెండు పంటలకే కూడా చివరి ఎకరాంతో సహా ఖచ్చితంగా నీరు అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్ల మీద ఉక్కుపాదం మోపి ఖచ్చితంగా ఎక్కడ ఎవరు కనిపించినా సరే వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుని అసలు రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్ డ్రగ్స్ లేకుండా పూర్తి స్థాయిలో నిర్మూలిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అక్రమంగా దోచేసినవన్నీ కూడా బయటికి తీసుకొస్తాం, వెలికి తీస్తాం. నన్నయ్య యూనివర్సిటీలో భయంకరమైనటువంటి దోపిడీ జరుగుతుంది. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నన్నయ్య యూనివర్సిటీలో గత ప్రభుత్వంలో అన్ని అక్రమాలే. ఈసీ కమిటీలు సొంత మనుషుల్ని, మాజీ ఎమ్మెల్యే గారి సొంత మామనే వేసుకుని పరిపాలన సాగించారు. అక్కడ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ దాంట్లో కూడా సొంత మామను పెట్టుకుని నచ్చిన విధంగా ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నచ్చిన విధంగా అక్కడ యూనివర్సిటీలు అన్ని అక్రమాలే. పర్మిషన్ యూనివర్సిటీకి పర్మనెంట్ ఇంజనీర్ లేకుండా బిల్డింగ్లన్నీ కూడా కట్టేస్తున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా స్టూడెంట్స్ ఫీజుల తాలూకు ఏదైతే ఉందో కోట్ల రూపాయలు డ్రా చేసి మరీ బిల్డింగ్లు కడుతున్నారు. నన్నయ్య యూనివర్సిటీ అనేది అక్రమాల పుట్టలాగా మారింది ఇప్పుడు. అది ఒక పెద్ద దోపిడీ. ఇప్పుడు వివరాలు సేకరిస్తున్నాం. నాలుగైదు రోజుల్లో పూర్తి స్థాయిలో వివరాలన్నీ కూడా మీ ముందు పెడతాం. సొంత చుట్టాన్ని, సొంత కజిన్ని తీసుకొచ్చి వీసీగా పెట్టుకుని సొంత పిల్లనిచ్చినటువంటి మామని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లోని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆధిపత్యం పెట్టి ఎలక్షన్ కోడ్లో ఉండగా కూడా ఉద్యోగాలు భయంకరంగా దానికి కావలసిన వాళ్ళందరికీ కూడా దొంగచాటున ఉద్యోగాలు వేయించుకుని నన్నయ్య యూనివర్సిటీలో షాపులన్నీ కూడా కావలసిన వాళ్ళందరికీ కూడా ఉచితంగా షాపులందరూ వ్యాపారాలు చేసుకోవడానికి ఇచ్చి పూర్తి స్థాయిలో దోపిడీ గురైనటువంటి యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీ. అన్ని విధాలుగా దోపిడీ గురైంది. అక్కడ ఎవరైనా ప్రశ్నిస్తే ఆ ఉద్యోగుల్ని బెదిరించడం తప్ప మరొకటి లేదు. ఏ ఉద్యోగాలకి ఎక్కడ ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కావాలన్నా లంచాల భయం భయంకరంగా ఉంది. త్వరలో నన్నయ్య యూనివర్సిటీ భాగోతం అంతా కూడా బయటికి తీసి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి శ్రీ లోకేష్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా పూర్తి స్థాయిలో వివరాలు అందజేసి వారి యొక్క సలహాలతో, వారి అనుమతితో ఖచ్చితంగా నన్నయ్య యూనివర్సిటీని విచారణ చేపట్టి మొత్తం బయటకు తీస్తాం. అదేవిధంగా చూస్తే రాజానగరం పేరు చెప్తే రియల్ ఎస్టేట్ దందాలు, ఏ ఎక్కడ చూసినా ఆ రియల్ ఎస్టేట్ దందాల్లో ఈ మధ్యకాలంలో కానీ మేము చూసినట్లయితే ఈ మధ్య వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లు కానీ అక్కడ రియల్ ఎస్టేట్ జరిగినట్టు వ్యాపార